Teja news కు స్వాగతం. నేను ప్రియ. డోన్ పట్టణంలో నిర్మించిన సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని గురించి ఇప్పుడు రాజకీయ దుమారం రేగుతోంది. వైసీపీ హయాంలో రెండు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ భవనానికి నేటి పాలకులు కనీసం కరెంట్, కుర్చీలు కూడా ఇవ్వలేకపోతున్నారని మాజీ మంత్రి బుగ్గన రాజేందర్ రెడ్డి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాటసాని రామ్ భూపాల్ రెడ్డి వైసీపీ నేతలతో కలిసి రబ్ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్న ఉద్దేశంతో మా హయాంలో ఈ భవనం నిర్మించాం. కానీ నేటి పాలకులు ఈ కార్యాలయానికి కనీస వసతులైన కరెంట్, ఫర్నిచర్ కల్పించలేకపోతున్నారు. ఊరి చివర ఉన్న తాత్కాలిక భవనాన్ని కొనసాగిస్తూ ప్రజలకు అసౌకర్యం కలిగిస్తున్నారని విమర్శించారు. ఇకనైనా ప్రస్తుత ఎమ్మెల్యే, ఎంపీ స్పందించి షాదీఖానా పక్కన నిర్మించిన భవనాన్ని అందుబాటులోకి తేవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ పాపిరెడ్డి, ఎంపీపీ రేగాటి రాజశేఖర్ రెడ్డి, బీసీ సంఘాల జిల్లా అధ్యక్షుడు పోస్ట్ ప్రసాద్ తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ భవనము డోన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం కోసము నిర్మించబడింది. ఎందుకు? పాత భవనము బ్రిటిష్ కాలంలో కట్టిండేది, పాతగా ఉంటే కొత్త బిల్డింగ్ అవసరం అని చెప్పేసి ఇక్కడ నిర్మించడం జరిగింది. అసలు సబ్ రిజిస్టర్ ఆఫీస్ అనేది ఎక్కడుంటుంది? మామూలుగా తహసీల్దార్ ఆఫీస్ పక్కన, వీలైతే కోర్టు పక్కన, వీలైతే పోలీస్ స్టేషన్ పక్కన. ఎందుకు? రిజిస్ట్రేషన్కు సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడా తహసీల్దార్ ఆఫీస్లో దొరుకుతుంది కాబట్టి. అయితే రెండు వేల పంతొమ్మిదికి ముందు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కొత్తది నిర్మించేదానికి ఒక ప్లాన్ ప్రకారంగా జరిగింది. ఎట్లా? ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ముందుకు వస్తాడు, ఊరు బయట ఎక్కడనో లేఅవుట్ వేస్తాడు, ఆ లేఅవుట్ లోపల సబ్ రిజిస్టర్ ఆఫీస్ కట్టించేదానికి నేను స్థలము దానం చేస్తానని చెప్తాడు అనమాట. ఎందుకు? ఆ పక్క నుండే భూమికి అంత విలువ వస్తుంది కదా అనే ఉద్దేశం. అప్పటి రెండు వేల పంతొమ్మిది ముందర ఒక నిర్ణయం తీసుకొని, అప్పటి ప్రభుత్వంలో సేమ్ తెలుగుదేశం ప్రభుత్వమే నిర్ణయం తీసుకొని, కేవలము ఖాళీ స్థలం ఎట్లా ప్లాట్లే, ఎట్లా అమ్మేటివే, లేదా గవర్నమెంట్కి ఇవ్వాల్సినటివి ఒక ప్లాట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఇస్తారు. ఆడ శాంక్షన్ తీసుకొని సబ్ రిజిస్టర్ కార్యాలయం కడతారనమాట. రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఇది తప్పిది, సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎక్కడ ఉండాలా, ఊరు సెంటర్లో తహసీల్దార్ ఆఫీస్ పక్కన, కోర్టు పక్కన, పోలీస్ స్టేషన్ పక్కన ఉండాలని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఎందుకు ఇక్కడ? ఆ ఎదురుగానే తహసీల్దార్ ఆఫీసు, ఆ ఎదురుగానే కోర్టు, ఆ ఎదురుగానే పోలీస్ స్టేషను, దీని వెనకాల ఉండే స్థలము రెండు ఎకరాల స్థలము. ఇక్కడ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది డోన్ రెవెన్యూ డివిజన్ చేయడం జరిగింది. రెవెన్యూ డివిజన్ చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ కూడా దీని పక్కలోనే కట్టాలనే ఉద్దేశంతో ఈ ఖాళీ స్థలంలో, ఈ ఆఫీస్ వెనకాల స్థలంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ బిల్డింగ్ నిర్మాణం అంతా పూర్తయింది, కేవలం కరెంటు, ఫర్నిచర్, కరెంట్ ఇవ్వాలా, కుర్చీలు టేబుల్ తీసుకురావాలా. అది చేయకుండా ఒక సంవత్సరం రోజు కాలయాపన చేసి ఈ రోజు మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఊరు బయటికి మార్చడం జరుగుతుందన్నమాట. ఇది ఎంత అసౌకర్యం ప్రజలకు. మరి ఒకవేళ ఎవరైనా కానీ ఒకవేళ ఎవరైనా కానీ సొంత లాభం కోసము ఈ పని చేసిన ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారండి? ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉండే స్థానిక ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ, ఒకవేళ లేదు సబ్ రిజిస్టర్ ఆఫీస్ న్యాయంగా ఇక్కడే ఉండాలి, రెండు కోట్లతో కట్టించినారు కదా బిల్డింగు, ఎందుకు మారుస్తున్నారంటే ప్రభుత్వం మారుస్తుందా? ఎంత విఫలమైంది అంటే వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఎంత ప్రాధాన్యత ఉంది, ఎందుకు ఆ ప్రాధాన్యత అంటే వేల మంది ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అని తెలిసి కూడా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసము ఈ ప్రాధాన్యత ఇస్తున్నారంటే ఎందుకు అనేది ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కానీ ఈరోజు ఇక్కడ శాసన మండలి సభ్యురాలు శ్రీమతి కల్పలత గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు పాపిరెడ్డి గారు, సీనియర్ శాసనసభ్యులు రాంభూపాల్ రెడ్డి గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు బ్రహ్మానంద రెడ్డి గారు, మేమందరం ఇక్కడికి రావడం జరిగిందనమాట. ఎందుకంటే దీని ద్వారా అన్న ప్రజాప్రతినిధులు ఒకసారి గమనించుకొని ఇది తప్పు చేసే తప్పు, ఇది చారిత్రాత్మకమైన తప్పు అవుతుందని చెప్పేసి గమనించుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఏది ఏమైనా కూడా మీరు మార్చకున్నా రాబోయే కాలంలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి నిర్ణయాల్లో ఇది ఉండబోతుంది. సబ్ రిజిస్టర్ ఆఫీస్ మళ్ళీ ఇక్కడికి తెచ్చి పెడతామని కూడా నేను సభాముఖంగా మీ అందరు కూడా ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తాను.